ఏమిటి శ్రీ, ఏమిటి మాత? శ్రీ అనడంలోనే లక్ష్మీదేవి ఉంది, మాత అనడంలోనే లక్ష్మీదేవి సహా సరస్వతీదేవి సహా దుర్గాదేవి సహా అందరికీ ముగ్గురమ్మలకి మూలపుటమ్మ అయిన మాత అని అర్థం ఉంది. అందుకే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. ముందు మాతృస్వరూపం సరస్వతీదేవి, శ్రీ మహారాజ్ఞి మొత్తం మహారాజ్యాలన్నిటికీ మూలమైనది లక్ష్మీదేవి. శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమంతమైన సింహాసనం మీద శ్రీచక్రం అనే సింహాసనం మీద కూర్చొని ఉండేది భువనేశ్వరీదేవి. ఆవిడే మన దుర్గాదేవి, ఆవిడే మన కన్యకా పరమేశ్వరీదేవి. ఈ మూడింటిని కలిపి ఒక్క నామంలో శ్రీమాత్రే నమః అన్నారు. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. లలితా సహస్రంలో మొట్టమొదటి నామమే శ్రీమాత్రే నమః. ఏమిటి శ్రీ, ఏమిటి మాత?